ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
నాలుగు రాళ్లు వెనకేసుకోవాలంటే ఏదో ఒక పని చేయాలి, కష్టపడాలి. మరి కోట్ల రూపాయలు సంపాదించాలంటే పని మానేయాలి. ఇదేం లాజిక్ అనుకుంటున్నారు కదా? ఇదే ఫార్ములాతో వేల మంది పని పాట వదిలేసి చీమల దండులా సీమకు క్యూ కడుతున్నారు ఇప్పుడు. ఎందుకో తెలుసా? రాళ్లవాగులో రత్నం దొరుకుతుంది అని. మరి అక్కడ దొరికేది రాళ్ల వజ్రాలా?
ఎంత కష్టం, ఎంత కష్టం! ఒక్క తీరుగా వెతుకుతున్నా ఒక్క రత్నం కానరాక సంచరిస్తూ సంచలిస్తూ దిగులు పడుతూ దీనులవుతూ ఎందుకీ వెతుకులాట? లేని వజ్రాల కోసం ఎందుకీ వేట? రాయన్నది రత్నమై దొరికేనా? వజ్రాల కల నిజమాయేనా? కనిపించని రతనాల కోసం కనిపిస్తోన్న ఈ ఘోష ఇంకెన్నాళ్ళు? వద్దంటే వినరు. రాళ్లే తప్ప రతనాలు దొరకవని ఎంత చెప్పినా సరే చెవిన పెట్టరు. చినుకు పడింది తరువాయి ఇదిగో ఇలా వరదలా పోటెత్తుతారు. కలలు కన్నీళ్లలో ఇంకిపోయేదాకా వెతుకుతూనే ఉంటారు. నంద్యాల జిల్లా మహానంది మండలం గాజులపల్లెలో ప్రతి ఏటా ఇదే కథ. ఈ రద్దీకి కారణం ఆశలు, అపోహలు, వాటికి ఊతమిచ్చేలా సాగే దుష్ప్రచారాలు.
అశోకుడు వజ్రాలను కుప్పలు పోసి అమ్మడం వల్లే నేటికి కూడా ప్రజలు వజ్రాలు దొరుకుతాయని, దొరికితే మరి వ్యాపారస్తుల దగ్గరికి పోయి అమ్ముకోవడం జరిగింది.
బెంగళూరు బెంగళూరు నుంచి ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ వజ్రాలు దొరుకుతామంతా వచ్చి ఉడుకుతున్నాము.
నాకు పోయినసారి ఒకసారి అయితే దొరికింది, టూ ల్యాక్స్ వరకు అయితే నేను తీసుకున్నాను. అందుకని మళ్ళీ ఇప్పుడు ఏమైనా దొరుకుతుందనే ఉద్దేశంతో మళ్ళీ వచ్చి వెతుకుతున్నాను.
మౌత్ పబ్లిసిటీతో రాళ్లవాగుకు ఇదిగో ఇలా జనం జాతరలా పోటెత్తడం పరిపాటిగా మారింది. ఈ తొక్కిడి వల్ల పంటలకు ఎసరొస్తోందంటున్న స్థానిక రైతులు ఇక్కడికెవరూ రావద్దంటూ హెచ్చరిక బోర్డులు పెట్టారు.
విత్తనాలు వేరుశనగ వేస్తే అంతా తొక్కి మొలకలన్నీ ఇరిగిపోతున్నాయి, కానీ ఇది అయిపోతున్నాయి, చేనులన్నీ బిల్లు అయిపోతున్నాయి సార్. వీళ్ళంతా చేస్తున్నారు సార్.
నిజానిజాల్ని కళ్ళకడుతూ టీవీ నైన్ వరుస కథనాలు ప్రసారం చేసింది. స్పందించిన పోలీసులు రాళ్లవాగు దగ్గర పహారా పెట్టారు. అదృష్టం కలిసొచ్చే మాటేమో కానీ అపాయాన్ని కొని తెచ్చుకోవద్దని హెచ్చరించారు.
ఇక్కడ ఎవరు వజ్రాల కోసం రావద్దు, ఇక్కడ వజ్రాలు దొరికిన సందర్భం లేదు, ఒక వజ్రం దొరికినట్టు కూడా ఇంతవరకు ఆనవాళ్ళు కూడా లేవు. వాగులు ఉన్నాయి, కొంతమంది లేడీస్ అదే పనిగా ఇక్కడ ఒంటరిగా వచ్చి వెతుకుతున్నారు. అది వాళ్ళకి చాలా ప్రమాదకరం అని మరొకసారి మీ మీడియా తరఫున హెచ్చరిస్తున్నాము.
ఇక్కడ వజ్రాలు దొరకవన్నది నిజం. ఇంతవరకు ఖరీదైన వజ్రం దొరికిన దాఖలాలు లేవు. పనులు మానుకొని పస్తులుండి ఆశతో వజ్రాల వేటకు వెళ్తే చివరకు మిగిలేది నిరాశ మాత్రమే. ఇచ్చోట రాళ్లు తప్ప వజ్రాలు లేవు. ఇదే గ్రౌండ్ రియాలిటీ.